Hello అండి, welcome back to our channel Six of Wands. So మనకి ఇక్కడ first card Ace of Cups. So ఇక్కడ ఎవరో చాలా డీప్ బాండింగ్ అనేది కోరుకుంటున్నారు. అది related to life sorry long term commitment. Okay, ఎవరో మేబీ ఇది మీ పర్సన్ అయి ఉండొచ్చు లేదా అదర్ ఎనర్జీస్ అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ Page of Pentacles and Lovers card, ఇది ఒక twin flame connection. Okay, and Ace of Pentacles. Okay, so ఈ పర్సన్ ఒక న్యూ రిలేషన్తో అండ్ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఒక న్యూ బిగినింగ్ మీతో కోరుకుంటున్నారు ఈ person. Okay, yes, with World card ఒక సైకిల్ ఏదో ఎండ్ చేసి అప్పుడు మీ లైఫ్లోకి ఒక ప్యాషనేట్ ఎనర్జీతో రావాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సన్ చాలా తన లైఫ్లో రాంగ్ చాయిసెస్ చేసుకుని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా, కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు. అండ్ బట్ స్టిల్ మీరు అండ్ ఆ పర్సన్ కూడా బౌండరీస్ పెట్టుకునే ఉన్నారు. ఇద్దరు చాలా బౌండరీస్లో ఉన్నారు, స్ట్రిక్ట్ రెస్ట్రిక్షన్స్లో ఉన్నారు ఒకరికొకరు. అండ్ విత్ ఫూల్ కార్డ్ ఒక న్యూ బిగినింగ్ అనేది చూడాలనుకుంటున్నారు. Yes, with Three of Wands. But ఈ person waiting for right time. So tower moment అనేది నడుస్తుంది మీ ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో. అండ్ మిమ్మల్ని ఒక Queen of Cups energy and Ten of Pentacles ఎనర్జీలో చూస్తున్నారు. మీరు ఒక అబండెంట్ పర్సన్, ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు. And with Knight of Wands and Nine of Swords, ఈ పర్సన్ కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. అంటే డిఫికల్ట్ అంటే అది మేబీ రిగార్డింగ్ లీగల్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, అంటే మ్యారేజ్కి రిలేటెడ్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేదా అదర్ ఎనీ లీగల్ ఇష్యూస్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ కంప్లీట్లీ ఐసోలేటెడ్లో ఉన్నారు, ఐసోలేషన్లో ఉన్నారు. బట్ అందరికీ ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నట్టుగా ఒక ఫేక్ స్మైల్తో కనిపిస్తూ ఉంటారు. బట్ ఈ పర్సన్ మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. And with Seven of Pentacles, deep bonding, deep bonding ప్రతి కార్డులో మనకు అదే కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఈ పర్సన్కి మీకు ఉన్నది ఒక divine connection. Two of Cups and Lovers card and Ace of Pentacles. ఈ పర్సన్ మీకు ఒక Past life connection, ఇది ఒక divine connection, divine counterparts మీరు. అండ్ ఫీలింగ్స్ విషయానికి వస్తే మ్యూచువల్ ఫీలింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. And Ace of Wands and World card, ఒక న్యూ బిగినింగ్ అనేది త్వరలో స్టార్ట్ అవబోతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో ఓల్డ్ సైకిల్ అనేది ఎండ్ అవుతుంది. సో చూద్దాం ఇప్పుడు అసలు ఈ పర్సన్ ఎవరు, ఈ పర్సన్ మీ లైఫ్లో న్యూ పర్సనా పాస్ట్ పర్సనా అనేది కూడా చూద్దాం. ఓకే, సో ఇక్కడ అసలు ఈ పర్సన్ ఎవరు అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది. ఈ పర్సన్ ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు, ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ చాలా హెడేక్ అండ్ ఓవర్ఫ్లోయింగ్ అనమాట, ఎమోషన్స్ ఓవర్ఫ్లోయింగ్ అవుతున్నాయి, ఓవర్ఫ్లో అవుతున్నాయి. అండ్ తన మైండ్లో day and night me energies ఎక్కువ ఉన్నాయి, మీ మెమరీస్ ఎక్కువ వస్తున్నాయి. And with Ace of Cups ఈ పర్సన్ మీకు ప్రపోజల్తో వస్తున్నారు. Okay okay yes, justice card, legal issues face చేస్తున్నారు ఈ పర్సన్, అదైతే కరెక్ట్ ఇక్కడ. ఓకే, మనకి కన్ఫర్మేషన్ అనేది వచ్చింది. సో బట్ ఈ పర్సన్ ఎవరు? ఓకే, ఈ పర్సన్కి ఫైనాన్షియల్ అండ్ రిలేషన్షిప్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు. సో ఈ ఎంప్రెస్ ఎనర్జీని మీట్ అవ్వాలి అని అంటే ఈ పర్సన్ అన్నీ క్లియర్ చేసుకుని ఈగో డెత్ జరిగిన తర్వాత మిమ్మల్ని మీట్ అవుతారు. Yes, so this is a past person, new person అయితే కాదు, పాస్ట్ పర్సన్. తను చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీకు కమ్యూనికేషన్ సెండ్ చేస్తారు, ఒక మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది నైట్ టైం. అండ్ ఎప్పుడైతే ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారో ఆ కాన్వర్సేషన్ అనేది ఒక డీప్ కాన్వర్సేషన్లోకి వెళ్ళిపోతుంది. అది డీప్ కాన్వర్సేషన్లో మీకున్న డౌట్స్ అండ్ మీ పర్సన్కి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు. అండ్ మీరు ఒక కాంప్రమైజ్ అనేది అవుతారు ఇక్కడ. మీరిద్దరూ చాలా అండర్స్టాండింగ్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదు, అంటే కమ్యూనికేషన్ సరిగా లేదు. సో ఇప్పుడు అదే తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు కంప్లీట్లీ మీ కెరీర్ పైనే ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీరు ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో కూడా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. సో ఈ రిలేషన్షిప్లో ఒక మూమెంట్ అనేది రాబోతుంది. Okay, and wheel of fortune కూడా మీకు ఫేవరబుల్గా స్పిన్ అవ్వబోతుంది. అండ్ ఈ పర్సన్ ఒక డివైన్ కౌంటర్ పార్ట్ మీకు. సో ఈ పర్సన్ ఎప్పుడైనా మీకు మెసేజ్ చేసినప్పుడు మీరు ఆ మెసేజెస్ are కాల్స్ని రిసీవ్ చేసుకోండి అండ్ రిప్లై ఇవ్వండి. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్ ఆల్రెడీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సో డెసిషన్ మీదే అనుకోండి, కానీ విత్ స్టార్ కార్డ్ ఇక్కడ మనకి ఈ పర్సన్ ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ చేయాలి మీతో అనుకుంటున్నారు. ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు తన పాస్ట్లో ఎలా బిహేవ్ చేశారో ఇప్పుడు సేమ్ మీరు అలానే బిహేవ్ చేస్తున్నారు తనతో అని ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. అండ్ చాలా బోర్డంలో ఉన్నారు ఈ person with four of cups. అంటే తను ఎంతమందిలో ఉన్నా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. అండ్ తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఎవరూ లేనట్టుగానే ఫీల్ అవుతున్నారు తన లైఫ్లో. But with nine of pentacles and queen of wands ఈ ఎనర్జీస్లో చూస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు కేర్ చేయడం లేదు, మీ పర్సన్ రిప్లై ఇస్తారా, మెసేజ్ చేస్తారా, కాల్ చేస్తారా, మీరు చేజింగ్ ఆపేశారు. ఓకే ఓకే మీ పర్సన్ రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తే రానివ్వండి, యాక్సెప్ట్ చేద్దాం అన్నట్టుగా ఉన్నారు. సో బట్ మీ పర్సన్ అలా లేరు ఇక్కడ, మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని మీ పర్సన్ అనుకుంటున్నారు ఇక్కడ. ఓకే, సో జస్టిస్, ఇక్కడ ఒక రిలేషన్షిప్ ఒక పెయిన్ఫుల్ ఎండింగ్తో అది కంప్లీట్ అయిపోతుంది అండ్ ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక న్యూ బిగినింగ్ రిగార్డింగ్ మీ relationship with past person. But ఇంకా ఎందుకు రాలేదు మీ లైఫ్లోకి ఈ పర్సన్ అంటే విత్ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఈ పర్సన్ ఒక డిఫికల్ట్ ఫేస్ అయితే నడుస్తుంది ఈ పర్సన్ లైఫ్లో. అండ్ అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత, ఆ హెడేక్ అంతా వదిలిన తర్వాత అప్పుడు మీకు ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు ఈ పర్సన్. ఓకే, సో మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు. కంపేర్ టు అదర్స్ మీరు ఒక ఏంజిల్, ఎర్త్ ఏంజిల్లా కనిపిస్తున్నారు ఇక్కడ మీ పర్సన్కి. సో ఈ మీ మీద చాలా లస్ట్ అయితే ఉంది ఈ పర్సన్కి. Yes, with ace of cups and ace of wands. And ఈ పర్సన్ మీకంటే కొంచెం ఏజ్లో చిన్నవాళ్ళు, బట్ అయినా కూడా ఈ పర్సన్కి ఏజ్తో అయితే రెస్ట్రిక్షన్స్ ఏమి లేవు. అండ్ ఈ పర్సన్ అవన్నీ కన్సిడర్ చేయరు. మీ మధ్య చాలా డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి, అయినా కూడా అవన్నీ కన్సిడర్ చేయాలని అనుకోవడం లేదు ఈ పర్సన్. ఎందుకంటే ఇది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి మీ పర్సన్కి ఆ థాట్ అనేది రావటం లేదు. But due to karmic debt ఏదైతే ఉంటుందో తన లైఫ్లో ఆర్ ఎవరి లైఫ్లో అన్నా అది క్లియర్ అయ్యే వరకు కూడా ఒక డివైన్ కనెక్షన్ అనేది మన లైఫ్లోకి రాదు. సో అలానే ఇది కూడా మీ పర్సన్ లైఫ్లో ఉన్న కార్మిక్ రిలేషన్స్ అన్నీ ఎండ్ అయిపోయిన తర్వాత మీతో, నా ఫోన్ మెసేజ్ వచ్చిందండి, సారీ, మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో మీ ఇద్దరిది ఒక డివైన్ కనెక్షన్. ఓకే, దాంట్లో అయితే డౌట్ అయితే లేదు మనకి. ఎస్, మనకి న్యూ బిగినింగ్ కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి, మ్యారేజ్ కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి, కమ్యూనికేషన్ కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఓకే, So me energies completely ఇక్కడ మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు. అంటే మీరు కమ్యూనికేషన్ ఆపేశారు, మీ పర్సన్ కోసం ఆలోచించడం మానేశారు. ఎందుకనంటే ఇప్పుడు తను ఏదైతే డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో దానికి మీది రెస్పాన్సిబిలిటీ కాదు, తను చేసుకున్నదే. అండ్ తనే క్లియర్ అయ్యి క్లియర్ చేసుకుని తనే మీ దగ్గరికి మళ్ళీ వస్తారు అన్న ధైర్యంతో మీరున్నారు. సో అదే జరుగుతుంది. Yes, but this person misses you a lot. And ఈ పర్సన్ మీరు మీకు కమ్యూనికేషన్ పంపించడానికి చూస్తున్నారు. బట్ this weekend message తప్పకుండా వస్తుంది, నైట్ టైం వస్తుంది ఈ మెసేజ్. సో మీరు ఒక చీకట్లో ఉంటారు ఆ టైంకి, అండ్ ఆ టైంకి మెసేజ్ వస్తుంది. అంటే మేబీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నైట్ టైమే మెసేజ్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ ఆ నైట్ టైమే మీరు కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తారు. Okay, so six of cups మనకి డబుల్ క్లారిఫికేషన్ వచ్చింది. సో రీయూనియన్ అనేది తప్పకుండా జరుగుతుంది. అండ్ ఇది ఒక పవర్ఫుల్ కనెక్షన్ మీ ఇద్దరిది. With nine of pentacles, nine of pentacles cards కూడా మనకి టూ టైమ్స్ వచ్చాయి. సో మీరు కంప్లీట్లీ ఫోకస్డ్ ఆన్ ఫైనాన్సెస్ అనమాట మీరు. అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కోసం కూడా చూస్తున్నారు మీరు. ఇంకా ఇంకా మీ బిజినెస్ ఆర్ జాబ్ ఏదైతే ఉందో అది high pay high paid salary ఉన్న జాబ్కి కోసం చూస్తున్నారు. ఆర్ బిజినెస్లో ఇంకా ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చే సొల్యూషన్స్ ఉంటాయి కదా, వాటి కోసం వెతుకుతున్నారు. సో మీరు ఒక హీలర్లా కనిపిస్తారు మీ పర్సన్కి. అందుకే తను ఎప్పుడూ చాలా డీప్ పెయిన్లో ఉన్నప్పుడు మీతో ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ పాస్ట్ రిలేషన్స్కి స్టిక్ అయి ఉన్నారు ఇంకా. సో అవంతా కూడా త్వరలో ఎండ్ అవుతుంది. ఆ పాస్ట్ టాక్సిక్ ఎనర్జీస్ అన్నిటిని కూడా రిలీజ్ చేసేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఒక హ్యాపీ లైఫ్ మీతో గడపాలని ఉంది ఈ పర్సన్కి. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అది కూడా డౌట్ ఉంది ఇంకా మీ పర్సన్కి. బట్ అందుకే మీతో ఫస్ట్ కమ్యూనికేషన్ స్టార్ట్ చేసి చూస్తారు. ఓకే, సో కామెంట్ సెక్షన్లో triple two with triple nine అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And six of wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.